జీవితంలో మనం ఎదుర్కొనే సవాళ్ళు, సమస్యలు, పరీక్షలు అనేవి ఎన్నో ఉంటాయి. కానీ ఆ సవాళ్లను ఎదుర్కోవడానికి మనకు కావాల్సింది బాహ్య సహాయం కాదు, అంతర్ అంతరంగ ధైర్యం. చాలా సందర్భాల్లో సమాజం స్త్రీని ఒక బలహీనమైన వ్యక్తిగా, ఎప్పటికప్పుడు ఎవరో ఒకరి ఆధారంలో ఉండాల్సిన వ్యక్తిగా చూపిస్తుంది. కానీ నిజానికి స్త్రీకి అవసరమయ్యేది సహాయం కాదు, స్వీయ ధైర్యం. ఎందుకంటే ధైర్యం ఉన్న స్త్రీకి ఎవరు తలవంచలేరు. ధైర్యం ఉన్న స్త్రీ తన జీవితం తాను తీర్చిదిద్దుకుంటుంది. ధైర్యం ఉన్న స్త్రీ సమస్యలను చూసి వెనక్కి తగ్గదు. ధైర్యం అంటే ఏమిటి? ధైర్యం అంటే భయం లేకపోవడం కాదు, భయం ఉన్నా దాన్ని అధిగమించి ముందుకు సాగడం. ఒక స్త్రీకి నిజమైన ధైర్యం అంటే తాను సరైన దానిని నమ్మిన దాని పట్ల నిలబడడం, తాను తప్పు అనుకున్న దాన్ని తిరస్కరించడం, తన కోసం, తన కలల కోసం పోరాడడం, కష్టాలు అడ్డంకులు ఉన్నా లొంగిపోవడం. స్త్రీకి ధైర్యం ఎందుకు ముఖ్యం? స్వతంత్రం కోసం. ధైర్యం ఉన్న స్త్రీ ఎవరిపైన ఆధారపడదు. ఆత్మగౌరవం కోసం. ఎవరు తక్కువగా మాట్లాడినా, ఎవరు తగ్గించాలనుకున్నా ఆమె తన గౌరవాన్ని కాపాడుతుంది. భవిష్యత్తు కోసం. ధైర్యం ఉన్న స్త్రీ తన కుటుంబానికి, పిల్లలకు కూడా ప్రేరణ అవుతుంది. అవమానం ఎదుర్కోవడానికి, అన్యాయం ఎదురైతే మౌనం కాకుండా దానికి ప్రతిస్పందించగలదు. అవసరం కాదు, ధైర్యం ఎందుకు? స్త్రీకి పురుష సహాయం అవసరమని అనుకోవడం సమాజం వేసిన ఒక మానసిక బంధనం. ధైర్యం ఉంటే స్త్రీ తన జీవన మార్గాన్ని తాను సృష్టించుకోగలదు. ఎవరైనా రక్షిస్తారన్న నమ్మకం కంటే తానే తన రక్షకురాలు అనే నమ్మకం గొప్పది. అవసరం అనేది తాత్కాలికం, కానీ ధైర్యం శాశ్వతం. జీవిత ఉదాహరణలు: చదువుకోవడానికి కుటుంబం అడ్డుకున్న ధైర్యంతో పోరాడి చదువుకున్న అమ్మాయిలు, పెళ్లి తర్వాత కూడా తన కెరీర్ను కొనసాగించగలి కొనసాగించిన స్త్రీలు, కుటుంబం, సమాజం వ్యతిరేకించిన తన కలల బాటలో నడిచిన స్త్రీలు. వీరి విజయం చెప్పేది ఒక్క మాటే: అవసరం కాదు, ధైర్యమే ముఖ్యం. ధైర్యాన్ని పెంపొందించుకోవడం ఎలా? ఆత్మవిశ్వాసం పెంచు పెంచుకోవాలి. నేను చేయగలను అనే నమ్మకం కలిగి ఉండాలి. భయాన్ని ఎదుర్కోవాలి. భయం మనల్ని వెనక్కి నెడుతుంది. దాన్ని చిన్న చిన్న అడుగులతో జయించాలి. స్వతంత్ర నిర్ణయాలు తీసుకోవాలి. ఇతరులకు ఆమోదం కోసం ఎదురు చూడకూడదు. తన మనసు చెప్పింది చేయాలి. విఫలనాన్ని భయపడకూడదు. తప్పిదాలు కూడా మనకు పాఠాలే. అన్యాయానికి ఎదుర్కోవాలి. మౌనం అనేది అన్యాయం సమ్మతించినట్టే. స్త్రీ శక్తి స్త్రీలో సహజ సిద్ధమైన ఓర్పు, త్యాగం, ప్రేమ, సృజనాశక్తి ఉంటుంది. కానీ వీటికి తోడు ధైర్యం కూడా ఉంటే ఆమెను ఆపగలిగేది ఎవ్వరూ ఉండరు. ధైర్యం ఉన్న స్త్రీ తన మాట వినిపిస్తుంది, తన కలలను సాకారం చేస్తుంది, ఇతర స్త్రీలకు ఆదర్శమవుతుంది. చివరి మాట, జీవితంలో ఎప్పటికీ మర్చిపోకూడని ఒక సత్యం: స్త్రీకి అవసరం కాదు ధైర్యం. ఎందుకంటే సహాయం లేకపోయినా, పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా, ఎవరు తోడు నిలబడలేకపోయినా ధైర్యం ఉంటే ఏ స్త్రీకైనా తన కథను విజయగాథగా మార్చగలదు.